N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతు సబ్స్క్రైబ్ చేస్తూ రైతులు షేర్ చేయండి. సో మనం వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులందరూ కూడా ఈ యొక్క నల్లి, అలాగే ఈ యొక్క పోతురు నల్లి, అలాగే ట్రిప్స్, మైట్స్, తెల్లదోమ, పచ్చదోమ, ముందు ముడత, వెనక ముడత, అలాగే ఫ్లవరింగ్ రావడానికి, కోసిన తర్వాత కాయలు మంచిగా పడడానికి, తంతెల కాయ రావడం కోసం, క్రాప్ సెట్టింగ్ కోసం ఈ యొక్క రక్షా ప్రోడక్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క రైతు వచ్చేసి మన యొక్క దగ్గర ఛానల్లో చూసి బుక్ చేసుకోవడం జరిగింది. అలాగే తో పక్క తోట వచ్చేసి ఎర్రనల్లి వలన వదిలేయడం జరిగింది. సో మన ఇదో ఇది వచ్చేసి సోమన్న గారి తోట. సో తోట ఎట్లా ఉంది, రిజల్ట్ ఎట్లా ఉంది, అసలు ఏ విధంగా నమ్మడం జరిగింది, ప్రోడక్ట్ ఎట్లా పనిచేసింది అనేది అతని మాటలో వినండి. ఆయన దాదాపుగా వచ్చేసి ఇక్కడ ముప్పై నుంచి నలభై బాటిల్ అయితే వాళ్ళ రైతులకి ఆయన తీసుకొని వాళ్ళ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీకు అందించడం జరుగుతుంది. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. బాణ సోమాని.
ఏ ఊరన్న ఇది?
ఇది గంగమండ తండ, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఎంత వేస్తారు మీరు తోట?
నేను ఐదు ఎకరాలు వేసినండి.
ఐదు ఎకరాల తోట వేశారు. ఏమి వెరైటీలు వేసుకున్నారండి?
అది ప్రజల సీడ్ వాళ్ళది కావ్య, జమీందారు, జాక్పాటు, చాలా సీడ్లు తెచ్చిన, వంద ప్యాకెట్ల దాకా తెచ్చిన.
ఓకే. ఈ ఇప్పుడు మీరు ఈ యొక్క రక్ష స్ప్రే చేశారా?
చేసినండి.
ఈ ఎట్లా ఉందండి? ఎక్కడ చూసారు ఈ రక్ష?
నేను యూట్యూబ్లో చూసినండి. యూట్యూబ్లో చూసి సరే పన్నెండు వందలేగా, మూడు వేలు నాలుగు వేలు అవుతుంది టిప్పుకి నాకు ఒక ఎకరానికి, ఈ పన్నెండు వందలేగా కొట్టి చూద్దామని తీసుకో ఆన్లైన్ చేసిన, కొట్టిన ఫ్లవరింగ్ బాగా వచ్చింది, ఇగురు బాగా వచ్చింది, నల్లి లేదు, అంతా మంచిగా ఉంది.
ఒకసారి చూపినండి చూడు.
చిన్న సైడ్ చిన్న బ్రాంచెస్ కాయలు ఉన్నాయి, నల్లి కూడా లేదు, పూతలో మంచిగా ఎగురు వస్తుంది, సైడ్ బ్రాంచెస్ మంచిగా వస్తుంది, దగ్గర గణపు మరి ఎడల్పు ఏం లేదు, మంచిగా వస్తుంది.
సో నల్లి చూడ, పోతలో పోతలో చూసుకోండి.
ఇవి అయితే రైతుల వారిగా తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు, మంచిగా ఉంది. నా ద్వారా నేను రెండు బాటిల్ తెప్పించిన, కొట్టినాక నా ద్వారా ముప్పై బాటిల్ పోయినాయి రైతులకి. వాళ్ళ రైతులు కూడా నాకు పొలం చూసి ఆడ నుంచి ఆన్లైన్ చేసిన, పొలాన్ని దగ్గర చేసిన, కోసిన తర్వాత కొట్టిన
మీ పొలం చూసి వాళ్ళు ఏమంటున్నారు? మీరు తోట కోసిన తర్వాత కొట్టారా? కోసిన తర్వాత స్ప్రే చేయడం జరిగింది. ఎట్లెట్లా వచ్చింది?
మంచిగా నైస్గా నైస్గా ఎగురు వచ్చి, నా అంతకుముందు మాడిపోయిన తోట ఏరిన తర్వాత మాడిపోయిన తర్వాత ఇది కొట్టిన మంచిగా ఎగురు వచ్చింది, మంచిగా పూతలు ఉన్నాయి, ఎగురు మంచిగా వస్తుంది.
ఓకే. మీరు ఎంతవరకు చదువుకున్నారండి?
నేను ఇంటర్మీడియట్,
ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. సో రైతు మన యువ రైతు చెప్పడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారండి మిరప?
నేను ఐదు ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తాను.
ఎనిమిది సంవత్సరాల నుండి మిరప వేస్తున్నారు. సో ఈ ఈ సంవత్సరం వచ్చేసి మీకు మిర్చి ధరలు చాలా తక్కువగా ఉన్నాయి, ఈ గిట్టుబాటు ధర కావట్లేదు.
అవునండి.
ఎంతవరకు పెట్టుబడి వ్యయం వస్తుంది?
పెట్టుబడి నాకైతే ఇప్పుడు నా ఐదు ఎకరాలకి నా ఐదు లక్షల యాభై వేలు అయినాయండి.
ఐదు ఎకరాలకి ఐదు లక్షల కౌలు ఏరే.
ఇంకా కౌలు వేరే కౌలు వేరే కౌలు రెండు లక్షలు. నేను సొంతంగా గింజలు తెచ్చింది లక్ష రూపాయలు. ఈ సంవత్సరం పెట్టుబడి బూడేటట్టు లేదు.
రేటు ఎంత ఉంటే మిర్చి అయితే గిట్టుబాటు ధర?
మ్యాక్సిమం ఇరవై ఇరవై వేలు ఉంటే మనకు పంతొమ్మిది పద్దెనిమిది గుంటరు అవైలబుల్గా గిట్టుబాటు అయిద్ది.
ఈ ప- మరీ పద్నాలుగు వేల ఎనిమిది వందలు అంటే అది పన్నెండున్నర పదకొండే కొంటారు కొంతమంది.
ఎస్ ఎస్ అంతే.
ఇది మనకి రైతులకి ఏం, రైతులు ఎవరైనా ఆదుకోవాలి, రైతులు ప్రభుత్వం కూడా ప్ర- ప్రభుత్వాలు ఆదుకోవాలి, ప్రభుత్వాలు ఆదుకోవాలి రైతులకి.
రైతులు ప్రభుత్వాలు ఆదుకోవాలండి. సో నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా,
రైతులు లేకపోతే ప్రభుత్వమే లేదు.
ప్రభుత్వమే లేదు, రైతు వెన్నుదన్ను రైతు.
అది
సో మీ యొక్క రక్ష ప్రోడక్ట్ని రైతులందరూ వాడుకోవచ్చు అండి.
వాడుకోవచ్చండి.
ఇందులో వచ్చేసి మనకి ప్రతి ఒక్కటి కూడా చూపిద్దాం. సో మీరు మూడు బాటిల్ ఇవి మూడు బాటిల్ they మూడు బకెట్లో కలుపుకున్నారా?
ఆ. మూడు బకెట్లో కలుపుకున్నాం.
మూడు మూడు బకెట్లో మీరు కలుపుకొని స్ప్రే చేశారు.
ఉమ్.
సో చూడొచ్చు రైతు. సో మూడు ఐదు ఎకరాలకు ఐదు తీసుకున్నారు.
ఐదు తీసుకున్నాం.
ఐదు తీసుకొని మీరు స్ప్రే చేయడం జరిగింది. ఎకరం డోస్ ఇది కాంబో ప్యాక్ వచ్చేసి ఎకరం డోస్ మూడు టూ ఫిఫ్టీ ఎంఎల్ మూడు ఉంటాయి.
ఆ, ఎకరం డోస్. అవును.
ఇరవై లీటర్ల బిందు ఉంటే ఆరు ట్యా ఎన్ని ట్యాంకీలు కొట్టుకున్నారు మీరు?
నేను పది లీటర్ల ట్యాంకులు, పది లీటర్ల బిందెతోటి పదకొండు ట్యాంకులు చేసి కొట్టిన.
పది లీటర్ల బిందె పదకొండు అంటే ఇరవై ఏదైతే ఇరవై లీటర్లు ఉందో ఆరు ట్యాంకీల వరకు అయితే ఈ యొక్క రక్షాని మీరు మీ యొక్క పంట పొలంలో స్ప్రే చేసుకోవచ్చు. సో ట్రూ హార్ట్ఫుల్గా రైతులందరూ ఇది వాడుకోవచ్చు అన్న.
వాడుకోవచ్చు. నెంబర్ వన్ రిజల్ట్ ఇస్తుంది మంచిగా ఫ్లవరింగ్.
సో ఎవరైతే చెప్పడం జరుగుతుంది. సో పక్కన ఎర్రనల్లి ట్రిప్స్తో పక్కన పోయి చూసుకోవచ్చు మీరు.
పక్కన చే పక్కన పోయింది.
మన యొక్క సోమన్న గారు మన యొక్క క్యాంప్ ఆఫీస్ మన కూసుమంచి దగ్గర పొంగులేటి గారిది యొక్క క్యాంప్ ఆఫీస్ ఉంది. ఎవరైనా రైతులు కావాలి చూడాలనుకుంటే ఈ పంట పొలం వచ్చి మీరు వీక్షించవచ్చు. ఇది చూడొచ్చు వెనక బ్యాగు. సో మనకి ఇది ఏ రూట్, ఇది కూసుమంచి ఏ రూట్?
కూసుమ నేలకొండపల్లి రోడ్.
కూస్ నేర నేరపల్లి నేలకొండపల్లి రూట్ వెళ్తుంది. ఇది ఖమ్మం హైవే ఎక్కుతుంది కదా.
ఉమ్. ఆ, ఎక్కుద్ది.
సో మీరు రోడ్డు కూడా చూడొచ్చు. ఈ విధంగా సోమన్న గారు తన మాటల్లో చెప్పడం జరిగింది. రిజల్ట్ మీకు చూపిస్తానండి. రైతు యొక్క ఐదు ఎకరాల రిజల్ట్ చూడొచ్చు. ఫ్లవరింగ్ కళ్ళకు కట్టినట్టు ఎట్లా వస్తుంది అనేది. సో పోత్రం నల్లి కానీ ఏదైనా కానీ
ఏ
రిజల్ట్ సంబంధించి సూపర్గా ఉంది. రక్ష బాగుందన్న ఫ్లవరింగ్.
ఇదిగో కొత్తగా ఉన్నాయి చెట్లు.
కోసినవా ఇది?
ఆ, కోసిన.
బాగొచ్చింది రక్ష రిజల్ట్ మీరు చూడండి, నీట్గా వచ్చింది ఫ్లవరింగ్ మొత్తం పిందెలు అదే.
మొత్తం పిందెలే కానొస్తారు. ఇది చూడండి, ఇంతకుముందు కాయలేదు, ఇప్పుడు ఇది కాయ పడ్డది.
అన్న రైతులు అడుగుతుండ్రు బుక్ చేసుకుంటే పంపిస్తారా లేదా అని. మీ మీకు ఎట్లా అనిపించింది అన్న? అమౌంట్ బుక్ చేసుకుంటే పంపించారు లేదా?
ఆ, పంపించిర్రు.
అది మంచిగా వచ్చింది రిజల్ట్.
ఆ.
చిట్టాక్ కానీ సో చూడొచ్చు ఎన్ని కాయలు ఉన్నాయి అనేది.